హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ the lord. గడిచిన రాత్రంతా దేవుడు తన నీడలో, తన చేతి సంరక్షణలో ఉంచాడు కదా మనలందరినీ. ఈరోజు దేవుని స్తుతిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవునికి మన ప్రార్థన మనల్ని అప్పగించి మన యొక్క ప్రార్థన అక్కర అవసరతలు తీర్చమని దేవుని వేడుకుందాం. అందరం కలిసి తెల్లవారుజామున ప్రార్థిస్తే ఇంకా మనకు విరోధి ఎవరు చెప్పండి ఫ్రెండ్స్. అందరూ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ఫ్రెండ్స్. మన జీవితాల్లో ఎన్నో ఉంటాయి, కానీ మన మెయిన్ పార్ట్ ఏంటంటే దేవుడు ఇచ్చిన జీవితం అని గుర్తించి జీవించాలన్నమాట ఫ్రెండ్స్. మనం దేవుణ్ణి ప్రతి ఒక్క దినం లేచి లేవగానే దేవుణ్ణి స్తుతించే, ఆరాధించే వారంగా మనం మన జీవితాల్లో కలిగి ఉండాలి. ప్రార్థించుకుందాం ఫ్రెండ్స్. ప్రేమ నమ్మకము గల ప్రియాపరలోక తండ్రి, జీవాధిపతి అయిన దేవానికి వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎన్నో మార్లు పడిపోయినప్పటికీ మరి మమ్మల్ని ప్రేమించి మాకు ఒక నూతన దినం ఇచ్చినందుకు నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతోగానో తండ్రి, అయ్యా పెద్దవారే, చిన్నవారే, శ్రేష్ఠులు, అయ్యా ధనికులు ఎంతోమంది చనిపోయి ఉన్నారు. మేము కానీ వాటి వాళ్ళకన్నా శ్రేష్ఠులమైతే కాను కాదు ప్రభువా. మమ్మల్ని అయితే నాయన నీ రెక్కల నీడలో సంరక్షణ సంరక్షించి దేవా మా ద మా కీడు మా దరికి ఏ కీడు రాకుండా ఉంచావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. దేవా, ఎనలేని ప్రేమ మాపై చూపిస్తూ వచ్చావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం దేవా. పరిశుద్ధ దినం నిన్న గాను అయా ఎంతోగాను నీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు నిన్ను మరొకసారి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, ఎన్నో మార్లు మేము పడిపోతూ వచ్చాం. ఈ లోకంలో మా ఇష్టానుసారంగా మేము జీవించాం, కానీ తండ్రి దేవా మమ్మల్ని అయితే మమ్మల్ని ప్రేమించావు, మా కొరకు ప్రాణం పెట్టావు. అందును బట్టి నిన్ను స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా యొక్క ప్రతికూల పరిస్థితులన్నింటినీ అనుకూలంగా మార్చిన దేవుడివి ప్రభువా. నా దేవా, నా తండ్రి, ఎంతోగానో అనేకమైన సార్లు తండ్రి నిన్ను బాధ పెట్టిన వారమే కానీ ఏ దినము కూడా మేము సంతోషపెట్టిన వారమే కానే కాదు ప్రభువా. అయినప్పటికీ మేమంటే ఎంతో ప్రేమిస్తూ వచ్చావు నాయన. దేవా, మా హృదయం, మానవ హృదయం ఎంతోగానో మోసకరమైనది ప్రభువా, ఎంతో చెడ్డది. అయినప్పటికీ మమ్మల్ని ప్రేమించి తండ్రి మా కొరకు ఎంతో జాలి గల హృదయంతో, ఎంతో కరుణ గల హృదయంతో మా కొరకు వేచి ఉన్నావు తండ్రి. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. దేవా, మా దినాల్లో, ఈ దినాల్లో నాయన తల్లి లేని తండ్రి లేని జీవితాలు ఎంతోమంది బిడ్డలు ఉన్నారు నాయన. వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. బిడ్డలు ఎంతోగానో తల్లిదండ్రులు ఉంటేనే తల్లిదండ్రుల ప్రార్థన ద్వారా అయ్యా కొందరు రక్షించబడతారే కానీ తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా నశించిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అంతేకాక తల్లిదండ్రులు లేని చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకుని యవన కాలంలో మీ కాడి మోసే బిడ్డలుగా వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ప్రతి ఒక్క మేలుకై నేను స్తుతిస్తున్నాను నాయన. దేవా, మీరు తోడుగా ఉండి కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మేము ఏ పాటి వారము, మా మీద ఎందుకయ్యా నీకు ఇంత ప్రేమ, ఎందుకైనా ఇంత జాలి తండ్రి. ఒక్కసారి నాయన తండ్రి అయ్యా మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిన్నటి దినాన మరి అయా బల్లో పాలు పొందడానికి, నీ బల్లో చేయడానికి ఎంతోగానో చక్కని భాగ్యం ఇచ్చావు. అందుని బట్టి నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయంలో నాయన ప్రభువా అయ్యా యేసయ్యా మరి గర్భిణీ స్త్రీల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, తను అయ్యా మరి గర్భిణీ స్త్రీలకి తండ్రి నుంచి సుఖప్రసవం దయచేయమని ప్రార్థిస్తాం. అయా ప్రసవించిన బాలింతల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. తల్లికి బిడ్డకి అయా మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు నాయన. దేవానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా, కనికరించి కృప చూపుతూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాతాను శక్తులు అయా మరి మేము తండ్రి రాత్రి అంతా నిద్రించడానికి మా ఇంటి చుట్టూ ఏ కీడు మా దగ్గరికి రానికుండా నీ దేవదూతల్ని కంచి కాపుదల ఉంచావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. సాతాను శక్తులు ఏవి కూడా మమ్మల్ని ముట్టకుండా ఉండడానికి కృప చూపిస్తూ వచ్చావు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం నాయన. తండ్రి, మీరే తోడుగా ఉన్నారు, కృప చూపిస్తూ వచ్చారు. అందును బట్టి నీకు వందనాలు నాయన. అయ్యా అంతేకాదు కానీ ప్రభువా, అయా క్యాన్సర్ బిడ్డలు మీరే జ్ఞాపకం చేసుకోండి. అయా కీమోస్ చేస్తూ ఉండగా నాయన వారికి చక్కని బ బలం సమకూర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తగిన ధైర్యం దయచేయండి. అంతేకాక నాయన బిడ్డలు అయ్యా మరి నాయన నా దేవా నా ప్రభువా అయ్యా అంతేకాదు కానీ నాయన అయ్యా మరి బ్రెయిన్ సర్జరీలు ఎవరైతే చేయించుకుంటూ ఉన్నారో నాయన తండ్రి, మరి ఎవరికైతే ఏ ప్రాబ్లం ఏ అక్కర అవసరత ఉందో అయ్యా తండ్రి వారికి మంచి అయా ధైర్యాన్ని దయచేయండి. దేవా, మా మటుకైతే మేము పిరికివారమే కానీ నాయన నీవిచ్చే ధైర్యం చాలా గొప్పది ప్రభువా. దేవా, ఒకవేళ మాకు మటుకు ధైర్యం ఉంటే కనుక నాయన మేము లోపల మాత్రం నాయన ఉంటామే కానీ అయా పైకి మేము ధైర్యం లేని వారమే నాయన. అయ్యా అదే మీరు ఇచ్చిన ధైర్యం అయితే దృఢ సంహం సంకల్పంతో మేము ఉంటాం తండ్రి. దేవా, అలా మమ్మల్ని చేయండి తండ్రి. దేవా, బ్రెయిన్ సర్జరీ వాళ్ళని మరలా ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకొని వారికి తగిన అయా మరి ధైర్యం దయచేయమని మరలా అడుగుతున్నాం తండ్రి. అంతేకాదు కన్నా అయా మా జీవితాల్లో మా కుటుంబంలో అయ్యా మరి మా కుటుంబం అంతా రక్షించబడినాగున అయ్యా మా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం రక్షించబడాలి అయ్యా. అందుని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నీ సువార్త ఎవరైతే వింటూ అయ్యా మరి తృణీకరిస్తున్నారో వారందరూ కూడా రక్షించబడాలి నాయన. తండ్రి మాపై ఎంత ప్రేమ నాయన, ఎంత జాలయ్యా. వారు కూడా రక్షించబడాలి, వారు కూడా రావాలని వారికి వారి దగ్గరికి నీవు సువార్త ప్రకటన అందించారు. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం నాయన. తండ్రి మీరికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా దేవా, మా ప్రభువా, అయా మా యొక్క అవిధేయతల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా మా అయా మా అవిధేయతలను క్షమించి మా అనారోగ్యాలన్నింటినీ అయా మరి మెరుగుపరిచి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మేము బలహీనులమే నాయన, బలవంతులము కానే కాదు నాయన. తండ్రి శారీరకమైన బలమే కాదు కన్నాయన, ఆత్మీయ బలహీనత ఎంతో మమ్మల్ని కృంగదీస్తూ ఉంది నాయన, కృంగదీస్తుంది తండ్రి. దేవా మాకు ఆత్మీయ బలాన్ని దయచేయండి, ఆత్మీయ బలహీనత నుంచి విడిపించండి తండ్రి. దినదినము దినదినము నీ వాక్యం చేత మేము ఉదక స్నానం చేయబడడానికి కృప చూపిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా దేవా నీకే వందనాలు, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా నీ ప్రేమను పొందే అర్హత లేని వారమి నాయన, కానీ మాకు ఇచ్చిన అర్హతను బట్టి నీకు వందనాలు దేవా. అయ్యా నీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన. స్కూల్కి వెళ్ళే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, జాబ్ కొరకు ఎదురు చూసే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అంతేకాదు ఇంటర్వ్యూకి వెళ్ళే బిడ్డల్ని మరీ మరీ జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి తగిన శక్తి, జ్ఞాపక శక్తి అయ్యా మరి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ వల్ల అన్నీ సాధ్యమే ప్రభువా, అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు నాయన. తండ్రి మమ్మల్ని నమ్మి అయ్యా మాకు ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి నీకు వందనాలు దేవా. మాకు ఇచ్చిన అయా మరి బిడ్డలను బట్టి నీకు వందనాలు నాయన. దేవానికి స్తుతి స్తోత్రాలు తండ్రి. మాకు అయా ఎంతోగానో ప్రతికూల పరిస్థితిలో అయా నెమ్మదినిచ్చి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చావు నాయన. అందుని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను నాయన. ప్రభువా నీకే వందనాలు దేవా. నిజంగా మీరు గనక మమ్మల్ని పట్టించుకోకుండా ఉంటే మేము ఎక్కడ నాయనా దేవా మీ పాదపీఠం కింద దేవా మమ్మల్ని అయ్యా నీ పాదాల దగ్గరకు మమ్మల్ని తీసుకొచ్చావు తండ్రి. మేమే మీరెక్కడ నాయన, ఆకాశమందున్న దేవుడవు నీవు తండ్రి. నీ పాదపీఠం కింద మేము నాయన, మేము ఎక్కడ నాయన మీతో మాట్లా అయ్యా మరి మీతో ఉండడానికి మేము అర్హులమే కాదు నాయన. తండ్రి మమ్మల్ని ప్రేమించావు నాయన, మా కొరకు ప్రాణం పెట్టావయ్యా తండ్రి. మేమెంత మేమంటే ఎంతో గొప్ప ప్రేమ నీది దేవా, ఆశ్చర్యమైన ప్రేమ నీది నాయన. తండ్రి ఆలోచనకర్తవి నువ్వు ప్రభువా, మాపై ఎంత ప్రేమ చూపించావు చూసావా తండ్రి. అందును బట్టి నీకు వేల కొలది వేల కొలది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
దేవా, ప్రతి ఒక్క ఆయా ప్రార్థన సమస్యలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రార్థన అక్కర్లని తీర్చండి తండ్రి. ఎవరైతే ఏ సమస్యతో బాధపడుతున్నారో వారి సమస్యలన్నీ తీర్చివేయను గాక నాయన. ఆయా వారి సమస్యలన్నిటినీ మీరే జ్ఞాపకం చేసుకుని వారికి అక్కర అవసరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్క అనారోగ్యంలో ఉన్నవారిని మీరే జ్ఞాపకం చేసుకోండి. ఆయా గర్భిణీ స్త్రీలని, ఆయా బాలింతల్ని తండ్రి, గర్భం లేని వారిని కూడా మీరే జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్క కుటుంబం రక్షించబడి అయా మరి నీ సన్నిధికి రావాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా అనారోగ్యంతో బాధపడేవాళ్ళు ఇకనైనా ఇకనైనా నీ వైపు తిరుగులాగున కృప చూపిస్తూ రమ్ అయా కృప చూపిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ వైపు తిరగాలి అయా దేవా, నా అయా నేను ఇక నుంచైనా దేవుని వైపు తిరగాలి అనే ఆలోచన వారిలో దయచేయండి నాయన తండ్రి. నీ ప్రార్థన ఆసక్తి చూపించండి తండ్రి వాళ్ళకి. అయా విశ్వాసం తండ్రి, విశ్వాసంతో ఉండులాగున కృప చూపించండి. నా మా జీవితాలు తండ్రి బండ మీద కట్టుకునే ఇల్లు వలె ఉండడానికి అయ్యా ఆ విశ్వాసం నుంచి తొలగిపోకుండా మాకు సహాయపడుతూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా యొక్క విశ్వాసాన్ని బలపరచండి, దృఢపరచండి నాయన తండ్రి. మీరు తోడుగా ఉండి అయ్యా ఈ దినాన అయ్యా మరి మా ప్రవర్తన అయ్యా నీకు మాదిరికరంగా ఉండులాగున కృప చూపిస్తూ రమ్మని తండ్రి. ఈ లోకంలో మనుషులకు కాదు కన్నా ఆయన నీకు భయపడేలాగున తండ్రి, మనుషులకే కాక అయ్యా మరి నీ యందు భయం భక్తితో కొనసాగులాగున కృప చూపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మీకే వందనాలు. దేవా, మాకు ఎలా ఉండాలి, ఎలా అయ్యా ఎలా మాట్లాడాలి, ఆయా వ్యక్తులతో ఎలా ఉండాలనేది నా మా జీవితాల్లో మాకు నేర్పిస్తూ వచ్చారు. అందును బట్టి నీకు వందనాలు, అందును బట్టి నీకు స్తుతి స్తోత్రాలు నాయన. ప్రతి ఒక్క మేలుకై నిన్ను స్తుతిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడై ఉండమని ఈ చిన్ని స్తుతి ప్రార్థన స్తుతించి ప్రార్థించి మా యొక్క ప్రార్థన అవసరతలను తీర్చమని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen. Praise the Lord friends. మీ యొక్క ప్రార్థన అవసరతలు నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక ఇతరులకు షేర్ చేయండి. God bless you friends.